గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నట్లు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం రుస్తుంబాద పంచాయతీలో ముప్పై లక్షలతో చేపట్టే పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం నాయకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. కనీసం త్రాగునీరు కూడా సక్రమంగా అందించలేకపోయారన్నారు. కూటమి అధికారంలోకి రాగానే గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్, మండల పరిషత్, ఆర్థిక సంఘం నిధులతో మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నామన్నారు.
సార్ ఒకసారి.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా మా మీడియా సోదరులకి, మరి కార్యక్రమాన్ని చేసినటువంటి స్థానిక ఎంపీ గారు, స్థానిక ప్రెసిడెంట్ గారు, మరి కూటమి నాయకులకి, మరి రుస్తుంబాద ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున మండల ప్రజా పరిషత్ ద్వారా రుస్తుంబాద పంచాయతీల నుంచి రెండు రోడ్లకు, సీసీ రోడ్లకు ఇక్కడ ఈ రోజున మరి మేము శంకుస్థాపన చేయడం జరిగింది. మరి పదిహేను లక్షల పదిహేను లక్షలతో ఒక రోడ్డు, అదేవిధంగా పదిహేను లక్షలతో ఇంకో రోడ్డు కూడా రెండు రెండు రోడ్స్ ఇవాళ ఇక్కడ మేము అందరూ కూడా శంకుస్థాపన చేస్తాం. అదేవిధంగా మరి ఓవరాల్గా చూసుకుంటే కనుక మండల ప్రజా ప్రజా పరిషత్ ద్వారా కోటిన్నరకు సంబంధించినటువంటి పనులని మేము శంకుస్థాపన చేసి నియోజకవర్గంలో మరి ప్రతి చోటన కూడా పనులు జరుగుతున్నాయి. అంటే ఒక్క విషయం మేము మాట్లాడదలుచుకున్న ఏంటంటే, ఈ వన్ ఇయర్లో కూడా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అవని నుంచి ఇప్పటి వరకు కూడా మాకు వన్ ఇయర్ ప్రక్రియలో నియోజకవర్గంలో రోడ్డు విషయంలో చూసుకుంటే కనుక ఎన్ఆర్జీఎస్ ద్వారా కానీ, మండల పరిషత్ ప్రజా పరిషత్ నుంచి కానీ నియోజకవర్గాలు అన్ని చోట్ల కూడా రోడ్లు వేసే విధంగా మేము అందరూ కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా పూర్తిగా ప్రతి ఇంటికి కూడా రోడ్డు సౌకర్యం ఉండే విధంగా కూడా మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఎన్ఆర్జీఎస్ నుంచి ఉన్నాయో రాబోయే మాకు గత సంవత్సరం కూడా ఏడు కోట్ల రూపాయలతో ఎన్ఆర్జీఎస్ వర్కులు చేయడం జరిగింది. గోకులాలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ. మరి ఈ సంవత్సరంలో కూడా మరి దాదాపు మాకు ఏడు కోట్ల రూపాయలతో అన్ని చోట్ల కూడా నియోజకవర్గాన్ని అన్ని ప్రతి పంచాయతీని కూడా ఎక్కడ కూడా పార్షియాలిటీ లేకుండా ప్రతి ఎక్కడైతే బాగోలేదు, ఎక్కడైతే మనం డెవలప్మెంట్ చేయాలో దాని మీద చూసి ప్రతి పంచాయతీకి మన నిధులు కేటాయించి అక్కడ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అదే కాకుండా ఎంపీ గారి ల్యాండ్ ల్యాండ్స్ నుంచి కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా బరెల్ గ్రౌండ్స్.
బరల్ గ్రౌండ్స్ కూడా మేము అక్కడ ఏదైతే షెడ్స్ కానీ అక్కడ కొంత మోడరేషన్ చేసి మరి అక్కడ కూడా వర్క్లు చేసే విధంగా కూడా మేము ఎదురుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఓఎన్జీసీ నుంచి కూడా మేము కొంత నిధులు తీసుకోవడం జరుగుతుంది. అది రోడ్లు అవ్వచ్చు, లేకపోతే ఓహెచ్ఆర్స్కి సంబంధించి ఒక ఓహెచ్ఆర్ కూడా అడిగాం మేము. అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ కూడా కొంత కొంత నిధులు మరి ఓఎన్జీసీ టీం అదేవిధంగా సురేష్ గారు కూడా ఉన్నారు, ఆయన ద్వారా కూడా ఓఎన్జీసీ నుంచి అడిగి అడిగి మరి మన నియోజకవర్గానికి మరి డెవలప్ విషయంలో కూడా ప్రతి ఒక్కరిని కూడా మనం ఇన్వాల్వ్ చేసి మనకి ఏంటంటే ఇక్కడ కావాల్సింది అభివృద్ధి కావాలి కాబట్టి దానిలో దాని దృష్ట్యా మరి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని సాగిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.